Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
మీ దారిలో కొంతమంది అధికారంలో ఉన్నవారు అవరోధాలు సృష్టించవచ్చు. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి ముందుకు అడుగు వేయవలసిన సమయం ఇది. ఈ దశ మారి రాను రాను మీ పనులన్నీ పూర్తయ్యే అనుకూలమైన కాలం ముందుంది. మీకు ఏమైనప్పటికీ మీ లక్ష్యం వైపు మీరు గురిపెట్టి ముందుకు సాగితే మంచిది.
మేషరాశి రొమాన్స్.
మీ ప్రణయ జీవితంలో సంభవించిన ఒక అభివృద్ధికరమైన సంఘటన గురించి ఈరోజు మీరు మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు ఒక పెద్ద ప్రకటన చేయాలని అనుకుంటున్నారు. కానీ ఇటువంటి వార్తను ప్రకటించే ముందు మీరు మరికొంతకాలం ఆగటం మంచిదేమో అన్న విషయం పరిశీలించవచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడే ప్రకటన చేస్తే అనుకున్న ప్లాన్ మారిన దరిమిలా సమీప భవిష్యత్తులో దాన్ని ఉపసంహరించుకోవాల్సి రావచ్చు. ఈ రోజుకు మీరు కాస్త ఆగండి. మీ ప్లాన్లో రాబోయే మార్పుల కోసం కనిపెట్టి చూస్తూ ఉండండి.
మేషరాశి కెరియర్.
పనిలో మీ యొక్క నైపుణ్యాన్ని చూపించడంలో మీకు అవకాశం వచ్చినప్పుడు మీ కమ్యూనికేషన్ స్కిల్స్, మీ ఆత్మవిశ్వాసం మరియు ఆదర్శవంతమైన ప్రసన్నమైన వ్యక్తిత్వం మీకు ఎంతగానో సహాయపడతాయి. ఏమైనప్పటికీ మీరు ఇంకా కష్టపడి పనిచేస్తూ కృషి చేయాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీరు సమర్థవంతంగా రుజువు చేసుకోవడానికి కాకుండా మీ లక్ష్యాలను సాధించుకునేందుకు కూడా క్రొత్తదనాన్ని ప్రోత్సహించగలిగే మీ గుణం, తొందరలోనే పరిస్థితులకు సర్దుకుపోగలిగే, ఎటువంటి ఒత్తిడితో ఉన్న పరిస్థితులకు తట్టుకోగలిగే స్వభావం మీ పై అధికారులను నిజంగా ఇంప్రెస్ చేస్తాయి.
మేషరాశి ఫైనాన్స్.
మీరు ఒక వ్యాపారంలో గనక పనిచేస్తున్నట్లయితే ఈ రోజు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగటం చూస్తుంది. మీరు మీ ప్రమోషన్ గురించి వినాలని ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు చివరకు ఆ శుభవార్తను మీరు అందుకోవచ్చు. మీ బాస్కు thanks చెప్పండి. ఇటువంటి సామరస్యపూరితమైన సంబంధాలు మీరు నిలుపుకొని అతనితో కొనసాగిస్తూ ఉండాలి. కాబట్టి మీ ఆర్థిక పరిస్థితిని పురోభివృద్ధి వైపు నడిపించడానికి ఈ ప్రమోషన్ చాలా ఉపయోగకారిగా ఉంటుంది.
మేషరాశి హెల్త్.
గుండె జబ్బు, రక్తపోటు అలాగే రక్తపు షుగర్ సమస్యలు ఉన్నట్లయితే మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కనిపెట్టి చూడవలసిన రోజు ఇది. ఇవన్నీ కూడా సమస్యాత్మకమైనవిగా హైలైట్ చేయబడుతున్నాయి ఈరోజు. అయితే మీరు వీటన్నిటిని లైట్గా తీసుకోండి, విశ్రాంతిని తీసుకోండి, పౌష్టికాహారాన్ని తీసుకోండి. ఈరోజు ఏ విధంగానైనా మీ పరిస్థితి క్షీణిస్తుందన్న భావనతో మీరు బాధపడుతూ ఉంటే ఒక డాక్టర్ను సంప్రదించడానికి ప్రయత్నించండి. మీ మైండ్ని కాస్త ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చాలా ఆశాజనకంగా మరియు ఏ పోటీకైనా సరే సిద్ధంగా ఉన్నట్లు ఉత్సాహంగా హుషారుగా కనిపిస్తారు. అయితే ఇది జీవితంలో కొన్ని దిశలలో మంచిదే, కానీ అతిగా దుందుడుకుగా ప్రవర్తించకండి. ముఖ్యంగా మీ కుటుంబంతో మీకు కావలసిన దాన్ని సాధించుకోవటానికి మీరు ఎంతో కఠోరమైన పరిశ్రమ చేయాల్సి ఉంటుంది.
వృషభ రాశి రొమాన్స్.
మీరు రెండవ వివాహానికి సిద్ధంగా ఉన్న పరిస్థితిలో ఉంటే ఈ రోజు మీకు ఫలప్రదమైనది. మీకు రెండవ పెళ్లి సాధ్యమవుతుందా అన్న దానిపై ఆశ వదులుకున్న మీకు మీ తదుపరి భాగస్వామి లభించడం సంభవించవచ్చు. ఎన్నడూ అనుకోని చోట నుండి అతను గాని ఆమె గాని సింగిల్గా ఉండే మీ స్నేహితుడొకరు మీకు ఆసక్తికరమైన ఒక ప్రతిపాదన చేయవచ్చు అనుకోకుండా.
వృషభ రాశి కెరియర్.
మీ గురించి మీ పని గురించి మీరు మంచిగానే ఫీల్ అవ్వచ్చు ఈరోజు. ఎందుకంటే మీరు మీ పనిని విజయవంతంగా చేసుకుంటూ పోతున్నారనే సంకేతం మీకు అందింది కాబట్టి, మీ పనిని మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి, మరియు వాస్తవంగా మీరు విజయాలను చవిచూస్తున్నారు కాబట్టి మీ భాగస్వామి లేక మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ గురించి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇటువంటి ఫలవంతమైన టైమును మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి.
వృషభ రాశి ఫైనాన్స్.
డబ్బు సంపాదించడానికి అనేక కొత్త మార్గాలను అన్వేషించడంలో మీరు నిరంతరం అలసిపోకుండా కృషి చేస్తూనే ఉంటారు. ఆ కొత్త పనికి సంబంధించిన వార్త కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే అటువంటి శుభవార్త ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు. ఇటువంటి మంచి ప్రోత్సాహకరమైన ఆలోచనలు చేస్తూ ఉండండి. మీలో ఉన్న మంచి శక్తి, ఓపిక మీ పనిలో అభివృద్ధి రూపంలో తిరిగి మీకు లాభాలను తెస్తుంది. ప్రోత్సాహకరంగా ఉన్న ఈ అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మీ మేలు కోసం.
వృషభ రాశి హెల్త్.
యోగా నుండి ఈ రోజు మీకు ఎంతో టైం దొరుకుతుంది. దాని నుండి లాభాన్ని పొందేలాగా యోగాభ్యాసాల ప్రక్రియ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క ఉనికిని మెరుగుపరుచుకుంటూ చైతన్యవంతులుగా మారుతూ అన్నింటిని మించి విశ్వస్ఫూర్తితో వాస్తవంగా ఏకమైపోవటం సాధించగలుగుతారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఇంట్లో పరిస్థితులు, ఒత్తిళ్లు మీకు చికాకు కలిగించి ఉండవచ్చు. మీ కోపతాపాలను తగ్గించి అదుపులో పెట్టుకోవడానికి మీ శాయశక్తులా ప్రయత్నించండి. ఇంట్లో తలెత్తిన సమస్యలకు మీరు కారణం కాకపోయినా మీ మనశ్శాంతి కోసం అలాగే ఇతరుల కోసమైనా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి.
మిథున రాశి రొమాన్స్.
మీరు దగ్గరలో లేనప్పటికీ మీ భాగస్వామిని నమ్మటం నేర్చుకోండి. వారు చెప్పేదానికి మీరు చెవులను కళ్లను తరచి వింటూ చూడండి. భౌగోళికంగా కూడా మీరు వేరే చోట ఉంటున్నప్పటికీ మీ అనురాగ బంధాలు బలంగానే ఉంటాయి. మీరు దాపరికం లేని నిజాయితీగా ఉండే విధంగా ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకుంటున్నంత వరకు మీరు మీ భాగస్వామి ఒకే చోట లేకపోయినప్పటికీ మీ సంబంధాలు అటువంటి భావన రానియకుండా కలిసి ఉన్నారనే అభిప్రాయంతో ఉండాలి మీరు.
మిథున రాశి కెరియర్.
మీ ఉద్యోగం సజావుగా సాగిపోతున్నా మీరు ఏ రంగంలో ఉన్నా ఈరోజు మీరు ఆశించినటువంటి పని సంబంధిత క్రొత్త అవకాశాలు మీకు అందబోతున్నట్లు మీరు గమనిస్తారు. ప్రస్తుతం మీ చేతిలో ఉన్న ప్రాజెక్టులన్నిటికంటే సమీప భవిష్యత్తులో మీకింకా ఎక్కువ పని ఉంటుంది. క్రొత్త వ్యాపారపరమైన మరియు ఆసక్తికరమైన అభివృద్ధి పథకాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి మీ ఉద్యోగంలో మీరు అందుకోబోయే వార్తను గురించి కళ్ళు చెవులు తెరుచుకొని ఎదురు చూస్తూ ఉండండి.
మిథున రాశి ఫైనాన్స్.
ఈరోజు ఆర్థికపరమైన సమాచారాన్ని సేకరించడం తప్ప ఏ విధమైన ప్రధాన నిర్ణయాలు తీసుకునే రోజు కాదు. ప్రస్తుతం ఒక క్లిష్టతరమైన, అస్థిరమైన ఆర్థిక పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఒకవేళ మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని ఆశిస్తూ ఉంటే ఈ రోజు అస్థిరంగా ఉన్న మార్కెట్లో గాలి ఏ దిశగా వీస్తోంది అని జాగ్రత్తగా పరిశీలించండి. ఈ రోజు మీరు సేకరించిన సమాచారాన్ని మీరు తెలివైన నిర్ణయాలను తీసుకునేందుకు సద్వినియోగం చేసుకోండి.
మిథున రాశి హెల్త్.
ప్రస్తుతం తలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వివిధ రకాలైన ప్రమాదాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అందులో చాలా వరకు మీ తల లేక మీ శరీరం పై భాగానికి ప్రత్యేకంగా నష్టాన్ని కలిగించవచ్చు. ఎక్స్ట్రా మెళుకువతో ఉండండి. విపరీతమైన శారీరక శ్రమను కలిగించే పనులేవి చేయకండి. ఈరోజు తలకు తగిలిన తీవ్రమైన గాయం నయమవడానికి చాలా రోజులు పట్టవచ్చు. అందువల్ల చివరికి విచారించి సారీ ఫీల్ అయ్యే కంటే ముందే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించండి. మీరు ఎంత కన్ఫ్యూజ్డ్గా ఉండటానికి కారణం ఏమై ఉంటుందా, మిమ్మల్ని అంతగా బాధించేమిటి విషయం ఏమిటా అని మీరు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. మీ మనోభావాలను కాగితంపై పెట్టండి, లేక వాటిని మీ స్నేహితులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ పంచుకోండి. విషయాలు మీకే అర్థమవుతాయి.
కర్కాటక రాశి రొమాన్స్.
మీరు ప్రశంసిస్తూ దూరంగా ఉండే ఒక వ్యక్తితో మీరు మీ మనోభావాలను ధైర్యంగా చెప్పడానికి ఇంతకాలంగా మీరు సిగ్గుపడుతున్న ఈనాడు ప్రణయం చిగురించడానికి అవకాశాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఈరోజు మీ హృదయం ఇచ్చి మీ మనసులో ఉన్న భావాలను తెలియజేస్తారనే నమ్మకం, ధైర్యం కలుగుతాయి మీకు. మీరు డిసప్పాయింట్ అవ్వరు, కానీ మీరు చూపించే ఆసక్తికి తగ్గ స్థాయిలో మీకు తిరిగి అదే మాదిరిగా ప్రతిస్పందన అవతల వైపు నుండి రాకపోయినా కూడా విషయాన్ని మరీ అంత సాగదీస్తూ కఠినంగా ఉండకండి.
కర్కాటక రాశి కెరియర్.
ఒక ప్రోత్సాహకరమైన ఆలోచన పద్ధతి, దృక్పథం, అమోఘమైన కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు అంతర్వ్యక్తిగత సంబంధాల నైపుణ్యం మీ ఉద్యోగాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాయి. ఇవి మీ దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించుకోవటానికి తోడ్పడతాయి. అలాగే రాబోయే సంవత్సరాలలో మీకు ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. అమోఘమైన ఆర్గనైజేషనల్ స్కిల్స్ మిమ్మల్ని మీ యాజమాన్యానికి ఒక విలువైన వ్యక్తిగా తయారు చేస్తాయి. కలలు కనే సాహసం, క్రొత్త పోకడలతో పనిని నిర్వహించటం మిమ్మల్ని కోరుకున్న స్థాయికి తీసుకెళ్తాయి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈరోజు మీ డబ్బు మీ ఇంటి నుండి ఎక్కడెక్కడికో తరలిపోతూ ఉండటం చూడటం మీకు ఇష్టం ఉండదు. మీకు మీ కుటుంబానికి సత్వర లాభాలను చేకూర్చే వాటికే మీరు మీ డబ్బును ఖర్చు చేయాలని అనుకుంటారు. దీని అర్థం ఇంటికి కొన్ని అలంకారాలు సమకూర్చడానికి మీరు పెట్టుబడి పెట్టాలని, లేకపోతే మీ సకుటుంబ సమేతంగా ఆకర్షణీయమైన డిన్నర్నివ్వాలని యోచిస్తూ ఉంటారు. ఏ విధంగా చూసినా ఈరోజు మీ ఉదార స్వభావంతో మీ ఆప్తులు మీ నుండి లాభాన్ని, సంతోషాన్ని అందుకోగలరు.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం కష్టతరమైన పుష్టికరమైన వ్యాయామం చేయవలసి ఉంటుంది. ఈరోజు మరికొంత శ్రమ పడండి. మామూలుగా కంటే మీరు వాస్తవంగా ఈరోజు ఒక క్రొత్త విధానాన్ని మొదలు పెడతారు. కార్డియో ఎక్సర్సైజులపై ఫోకస్ చేయండి. అప్పుడు చూడండి అది మిమ్మల్ని ఎంత బలవంతులుగా చేస్తుందో. మొదట్లో మీరు కాస్త అలసిపోయినట్లు అనిపించినా చివరికి అది మీ ఆరోగ్యంలో ఎంత మేలు కలుగజేస్తుందో గమనించగలరు.
సింహరాశి ఓవర్వ్యూ.
ఇతరులు మీ మంచితనాన్ని, సుహృద్భావాన్ని ఆసరాగా తీసుకుని లాభాన్ని పొందాలని చూస్తూ ఉంటారు. ఉదారంగా ఉండడంలోనూ సుహృద్భావాన్ని కలిగి ఉండడంలోనూ ఉన్న తేడాను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీలో ఉండే దయాగుణం ఇతరులు మీకు ఇంకొన్ని పాయింట్లను ఇచ్చేటట్లు చేసి మీరెంతో మంచి వ్యక్తిగా గుర్తించబడేట్టు సహాయపడుతుంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీరు కాస్త ఆదర్శవంతంగా ఫీల్ అవుతూ మీ ఆత్మీయుడు ఎవరై ఉంటాడా అని ఆలోచిస్తూ కలలు కంటూ ఉంటారు. ఇతనెవరు, ఎక్కడ ఉంటాడు అన్న వాటిపై మీ మైండ్ అంతం లేకుండా తిరుగాడుతూ ఉంటుంది. ఇటువంటి ఊహలు హానికరమైనవి కావు. ఆత్మావలోకనం చేసుకోవటానికి వీలుని కలిగిస్తాయి మీకు. కానీ అంతగా ఊహాలోకంలో తేలియాడకండి. మీరు మిమ్మల్ని కలిసిన వారందరితోటి భ్రమలు వీడిపోయి నిరుత్సాహపడేంత అతి ఆదర్శవంతంగా ఉండకండి. ఊహాలోకాల నుంచి బయటకు వచ్చి నేల మీద కాళ్ళు నిలుపుకొని వాస్తవాలను గ్రహించుకోవాలి మీరు.
సింహరాశి కెరియర్.
మీ ఉద్యోగానికి ఒక మంచి ప్రోత్సాహం లభించే రోజుది. మీకు ప్రమోషన్ రాబోతుంది కాబట్టి. అయితే దీనిని మీరు వాస్తవంగా ఆశించి ఉండకపోవచ్చు. కానీ కొద్ది కాలం నుండి మీరు పనిచేసే చోట మీ పై అధికారులు మీ సామర్థ్యాన్ని గమనిస్తూనే ఉన్నారు. అటువంటి శుభ పరిణామాన్ని మీరు మనసారా ఆస్వాదించండి.
సింహరాశి ఫైనాన్స్.
ప్రైవేట్ మెడికల్ రంగ నిపుణులకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుందని గమనిస్తారు. పని పెరిగిపోయి ఉండవచ్చు. దానిని ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమశిక్షణలో పెట్టుకుని పూర్తి చేయండి. క్లయింట్లను ఎవరిని వదిలిపెట్టవద్దు. మీకోసం తలుపుల్లో నుండి చూస్తూ ఉండే జన ప్రవాహం ఈరోజు మీ ముందుంటుంది. కొద్ది కాలంలోనే మీ లాభాలను వృద్ధి చేసుకోవటానికి చాలా మంచి అవకాశం, మంచి టైం కూడా. కొద్దిసేపు ఎక్స్ట్రా గంటలు పనిచేయండి. మీరు పడిన శ్రమ ఊరికే పోదు. మీకు ఆర్థిక లాభాలను తెస్తుంది ఈరోజు తప్పకుండా.
సింహరాశి హెల్త్.
జీవితంలో ఒక ప్రోత్సాహకరమైన దృక్పథాన్ని అలవర్చుకోవడం మీ శరీరానికి చాలా కాలంగా అవసరం అనిపించే ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. అయితే మీ ఆరోగ్యకరమైన మార్గంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులను తొలగించుకుంటూ ముందుకు సాగిపోవాలంటే మీలో శక్తివంతమైన దూసుకుపోయే వైఖరి మరియు ఆవేశపూరితమైన వైఖరి అవసరమవుతాయి. దీర్ఘకాలంలో ఇది మీ ఆరోగ్యంలో క్రొత్త ఆశలను చిగురింపచేస్తూ ఎంజాయ్ చేయగలిగేలా చేస్తాయి. అలాగే మీ ఆరోగ్య విషయంలో కూడా జీవితంపై మీ అవగాహన, వైఖరి మెరుగైన విధంగా మారాయని మీరు గ్రహిస్తారు.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఆత్మవిశ్వాసం అమితంగా పెరిగి ఉన్నట్లు మీరు గమనిస్తారు. దీనిని మీ లాభానికి, మంచికి ఉపయోగించండి. మీ చుట్టే ఉండే వారిని అందరినీ మీరు ఖచ్చితంగా ఇంప్రెస్ చేసే స్థితిలో ఉంటారు. మీ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్తోనూ స్వశక్తి, మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీరు ఎంతో ముందుకు సాగుతారు.
కన్యా రాశి రొమాన్స్.
మీ బాంధవ్యాలలో మీకు కాస్త స్వేచ్ఛను, అవకాశాన్ని కలిగి ఉండటం అవసరమనిపిస్తోంది. మీ భాగస్వామితో దీనిని గురించిన మాట్లాడవలసిన అవసరం కూడా ఉంది. గత కొద్ది కాలంగా మీరు కాస్త ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టున్నారు. అందుచేత మళ్ళీ అనుభవాన్ని మీరు వివరించి చెప్పాల్సి ఉంది. మీరు తొందరలోనే సర్దుకుపోవటానికి ఒక అంగీకారానికి వస్తారు. అలాగే మీరు ఒకరి నుండి ఒకరు తీసుకునే ఈ చిన్న బ్రేక్ మిమ్మల్ని ఇద్దరినీ మళ్ళీ ఒకటిగా చేసి మీ అనురాగ బంధాలలో ఇంకా వెలుగును నింపుతుంది.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీరు ఆఫీసులో పనిచేస్తూ ఉండేవారైనా లేక ఇంట్లోనే ఉండి చదువుకునే విద్యార్థి అయి ఉన్నా సరే మెరుగైన మీ పనితనంతో మీరు సంతోషాన్ని ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇతరులు కూడా మీ గురించి ఇలాగే ఫీల్ అవుతున్నారు కాబట్టి. గత కొద్ది కాలంగా మీరు పనిలో కానీ చదువులో కానీ చూపిస్తున్న కృషి, పడుతున్న శ్రమను మీ బాస్ లేక మీ ఉపాధ్యాయుడు కానీ గమనిస్తూనే ఉన్నారు. మీ గురించి వారికి ఇప్పుడు మంచి అభిప్రాయమే ఉంది. అయితే మీ పనిలో అశ్రద్ధను చూపిస్తూ వారిని నిరుత్సాహపరచకండి. బాగా ఫోకస్ చేయబడి ఉండండి.
కన్యా రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ అదృష్టం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అందుచేత మీరు అనుకోని విధంగా బహుమతులను కానీ డబ్బును కానీ అందుకోవచ్చు. ఈ రోజు మీరు జూదం ఆడినా లేక లాటరీలో పాల్గొన్నా ఇది మీకు బ్రహ్మాండమైన రోజు. అయితే దీన్ని చూసి మీరు మీ ఉద్యోగాన్ని వదులుకోకండి. దీర్ఘకాలపు మీ వ్యూహాలను అలాగే కొనసాగించండి.
కన్యా రాశి హెల్త్.
కొద్ది కాలంగా కొనసాగుతూ వస్తున్న వీపు నొప్పితో మీరు బాధపడతారు. ఈరోజు ఏమైనా దానిని మరీ అంత తీవ్రంగా కాకుండా లైట్గా తీసుకుని చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయండి. ఆ శారీరకమైన నొప్పి బాధ నుండి కాస్త ఉపశమనం పొందటానికి ఈ సమస్యను ఇంకా తీవ్రతరం చేసి పనులేవి చేయకండి. దీక్షగా చురుగ్గా చేస్తూ ఉండే ఎక్సర్సైజులను ఈరోజు వదిలిపెట్టండి. తర్వాత చూసుకోవచ్చు. మళ్ళీ మీ కాళ్ల మీద మీరు హాయిగా ఉండగలరు, తొందరలోనే ఏ నొప్పి లేకుండా.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు మీ వ్యవహారాలన్నింటినీ సరైన పద్ధతిలో ఆర్గనైజ్ చేసుకునే రోజు. మీ బిల్లులను సార్ట్అవుట్ చేయండి. ఆ క్లోజెట్ను శుభ్రం చేయండి మరియు మీకై ఒక బడ్జెట్ను తయారు చేసుకోండి. ఈరోజు ప్లానింగ్ మరియు ఆర్గనైజింగ్ చేయడంలో మీరు చేసే ఏ పనికైనా సరే చక్కని విజయం లభిస్తుంది అని నమ్మండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఒక క్రొత్త వ్యక్తితో డేటింగ్ చేస్తున్నట్లు గమనిస్తారు. ఈ డేటింగ్ అంతా సవ్యంగానే గడిచిపోయేటట్లుంది. డిన్నర్ తేదీ కూడా బాగానే కుదిరింది. ఆ వ్యక్తిని అనుసరిస్తూ ఉండండి. మీకు మీకు నచ్చినంతకాలం వివాహానికి అవకాశం ఉందనిపించినంత వరకు మీ ఇద్దరికి వివాహం కుదరడం సాధ్యమవనొచ్చునేమో.
తులారాశి కెరియర్.
ఈరోజు దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త మీకు అందుతుంది. ముఖ్యంగా మీరు అడ్మిషన్ కోసం అప్లై చేసినటువంటి విద్యార్థి అయినట్లయితే లేక ఒక వృత్తి నిపుణుడై ఉన్నట్లయితే, విదేశాలలో మరియు లాభదాయకమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే విద్యార్థుల చదువు ఈరోజు వేగంగా సాగిపోతుంది. అలాగే మీ చదువు సంధ్యల మీదే మీ దృష్టి అంతా కేంద్రీకరించబడి ఫోకస్ చేయబడి ఉంటుంది. ఎక్కడ ఉండాలో అక్కడే సమృద్ధిగా ఉంటుంది.
తులారాశి ఫైనాన్స్.
మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అన్న దాని గురించి ఈ రోజు వెతకటాన్ని విస్తృతపరచుకోవాలి. ఆస్తిపై పెట్టుబడి పెట్టాలా లేకపోతే ఇతర వాటిపై పెట్టుబడి పెట్టాలా అన్న ఆలోచన ఒక కొలిక్కి వచ్చినట్లుంది గత కొద్ది కాలంగా. కానీ ఈ రోజు మాత్రం మీరు ఇతర ఆసక్తికరమైన వాటి గురించి ఆలోచించడం మొదలు పెడతారు. గ్లోబల్ ఇన్వెస్టర్లకు ప్రపంచం ఇప్పుడు అతి విశాలమైంది. అందుచేత మీరు ఉండే ప్రదేశాన్ని దాటి ఇంకా విస్తృతంగా ఉండే బయట అవకాశాల గురించి ఎందుకు వెతకూడదు? ప్రస్తుత సమయంలో మీరు కొత్త సమాచారాన్ని అందుకోవచ్చని గ్రహిస్తారు. మరికొన్ని ఆర్థిక లాభాలను గడించేందుకు వీలును కలిగించుకుంటూ.
తులారాశి హెల్త్.
ఆల్కహాల్తో ఉండే డ్రింకులను ఈరోజు పూర్తిగా మానివేయండి. మీ ఆరోగ్య సమతౌల్యాన్ని ఇవి పాడు చేయగలవు. ఖచ్చితంగా ఆల్కహాల్ లేని డ్రింకులనే తీసుకోండి. అనవసరమైన మందకొడితనాన్ని మరియు చిన్న ఆరోగ్య సంబంధమైన ఇబ్బందికరమైన సమస్యను ఈరోజు తప్పించండి. తెలివిగా ఉండండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈ మధ్య కాస్త ఉద్రిక్తత మీలో నెలకొని ఉన్నట్లుంది. అది విడిపోవలసిన అవసరం ఉంది ఇప్పుడు. కానీ మనసును అదుపులో పెట్టుకుని సంయమనం పాటిస్తూ చేయాలి ఈ పనిని. మీ మనసును చల్లపరచడానికి, ఆహ్లాదకరంగా ఉంచటానికి ఈరోజు ఏదైనా మంచి పుస్తకం చదవడం కానీ లేదా వాకింగ్కి వెళ్ళడం కానీ చేయండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
బహుదూరంగా ఉండే సంబంధ బాంధవ్యంతో సతమతమవుతున్నవారు ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన వార్తను అందుకోవచ్చు. మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని చూడటానికి వస్తూ ఉండవచ్చు లేదా మీరున్న చోటుకే మారిపోవాలని ప్లాన్ చేస్తూ ఉండవచ్చు. ఈ వార్తను అందుకొని మీరు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. ఈ ప్రత్యేక అతిథి కోసం ఏర్పాట్లు చేయడానికి ఈ రోజును సద్వినియోగం చేసుకోండి.
వృశ్చిక రాశి కెరియర్.
చాలా కాలంగా పుస్తకాలపై ఫోకస్ చేసిన తరువాత విద్యార్థులు ఈరోజు మరొకసారి తమ దృష్టిని చదువు వైపు సారిస్తారు. ఈరోజు పరీక్షలను రాస్తున్న విద్యార్థులు వారి సామర్థ్యంపై సంతృప్తిగా ఉంటారు. ఈరోజు విద్యాపరమైన మరియు వృత్తిపరమైన లక్ష్యాల వైపు పనిచేయండి. మీరు ఆశించిన ఫలితాలను అందుకుంటారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థికంగా మీ పరిస్థితి బాగుంటుంది. ప్రోత్సాహకరంగా మీరు చాలా కాలం నుండి అలాగే ఉన్న పాత బాకీలను తీర్చివేయడం ప్రారంభిస్తారు కాబట్టి మిమ్మల్ని కొంతకాలంగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలను వదులుచుకోవడానికి అనువైన ఈ టైంను సద్వినియోగం చేసుకోండి. అధికంగా ఉండే ఈ అప్పులు మీకేమీ సహాయపడకపోగా మీ ఆరోగ్యంపై ఒత్తిడిని కలిగిస్తాయి కూడా. మీరు సంపాదించగలిగే స్తోమతపై ప్రోత్సాహకరమైన ఆశావహమైన దృక్పథాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే మీరు స్థిరంగా సంపాదించగలిగే దానికంటే ఎక్కువగా డబ్బు మీ చేతికి అందవచ్చు.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు ఒక జ్యోతిష్కుడిని సంప్రదించండి. మీరు ధరిస్తున్న మాణిక్యం మీకేమైనా హాని చేస్తుందా అని తెలుసుకోవటానికి. చెడు రత్నాలను, మాణిక్యాలను సరికాని టైంలో ధరించడం వల్ల తప్పించుకోగలిగే ఆటంకాలు, అడ్డంకులలో మీరు చిక్కుకుపోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో తర్వాత విచారిస్తూ బాధపడే కంటే ముందే మేలుకుంటే, ముందు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది కదా. అందుచేత సంబంధిత నిపుణుడిని కలవండి సరైన నిర్ధారణ చేసుకోవడానికి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త వినే రోజు. బహుశా విదేశాలలో ఉండే ఒక స్నేహితుడి వద్ద నుండి కావచ్చు, లేక కుటుంబ సభ్యుల నుండి కావచ్చు. వారి ఫోన్ కాల్ కోసం లేక ఈమెయిల్ కోసము మీరు సిద్ధంగా అందుబాటులో ఉండండి. వారు మీకు అందించే శుభవార్తను వెంటనే ఆశించండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీరు కాస్త రిలాక్స్ అవ్వాల్సిన రోజు. మీ గ్రహాలు మిమ్మల్ని అలాగే ఉండాలంటున్నాయి ఈరోజు. కొంతమంది మీ స్నేహితులను తీసుకుని మీరు ఒక సినిమాకో డిన్నర్కో ఎందుకు వెళ్ళకూడదు? ఈ కార్యకలాపాలు మీకు చాలా ఆనందాన్ని, కులాసాను కలుగజేస్తాయని ఈరోజు సంకేతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ప్రేమను కొనసాగించడంలో ఈరోజు కాస్త బ్రేక్ తీసుకోండి.
ధనుర్రాశి కెరియర్.
మీరు IT రంగంలో కానీ టెలికాం రంగంలో కానీ పనిచేస్తూ ఉంటే ఇది మీకు ఒక విశిష్టమైన రోజు. మీ ఉద్యోగ అభివృద్ధికి సంబంధించినంత వరకు ఈ రోజు మీకు ఒక క్రొత్త అవకాశం వస్తుందని ఆశించవచ్చు. మీరు దానిని తప్పకుండా గంతేసి పట్టుకోవాలి. అదే మిమ్మల్ని క్రొత్త ఉత్సాహభరితమైన ప్రదేశాలకు తీసుకెళ్తుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు ఆరోగ్యం, సంక్షేమ రంగంలో పనిచేస్తూ ఉంటే మీ పని నుండి ఈ రోజు మీకు ఆర్థిక లాభాలు వస్తాయని మీరు తెలుసుకుంటారు. మీ పనిని గురించి మీరు గర్వపడుతూ ఉండటమే కాదు, ఇతరులు కూడా మీ పనితనాన్ని గమనిస్తూనే ఉంటారు. అలాగే మీరు చేసే కృషి, శ్రమకు మీరు రివార్డులు అందు కూడా అందుకుంటారు వారి నుండి. All the best.
ధనుర్రాశి హెల్త్.
రోజంతా అలసిపోయేటట్టుండే భావన మిమ్మల్ని ఆక్రమించినట్లుంది. ఈరోజు మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. కాస్త బ్రేక్ తీసుకోండి, అది మీకు అవసరం కూడా. ఇంటికి వెళ్ళి కాస్త కాళ్ళు బారజాపుకొని విశ్రాంతి ఎందుకు తీసుకోకూడదు? మీలో ఉత్పాదక శక్తి లేదని మీకు తెలిసి ఉండి కూడా మిమ్మల్ని మీరు పనిచేయమని ఎందుకు బలవంతం చేసుకుంటారు?
మకర రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీకు అనుకూలమైనదిగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉండే అధికారుల వద్ద నుండి అనుమతులకు సంబంధించిన పనులన్నింటినీ శీఘ్రంగా పూర్తి చేసుకోండి. ముఖ్యంగా ఇంతకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలన్నిటినీ మీ శక్తి సామర్థ్యాలకు మీకున్న కాంటాక్ట్స్ను వీలైనంత మేరకు ఉపయోగించి వాటన్నిటినీ సాధిస్తారు.
మకర రాశి రొమాన్స్.
ఈ రోజు జీవితంలో మీరు అన్ని వైపుల నుండి గుంజబడుతున్నట్టు గ్రహిస్తారు. మీ పనిలో ఉండే ఉద్రిక్తతలు మీ సంబంధ బాంధవ్యాలతో సహా మీ భాగస్వామిని ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన వ్యక్తిగా ఫీల్ అయ్యేటట్లు చేయండి. మీరిద్దరూ ఇంకా సంతోషంగాను, ఆనందంగాను, సౌఖ్యంగాను ఉన్నట్లు తెలుసుకుంటారు. మీరు వృత్తిపరంగాను వ్యక్తిగతంగాను కూడా విజయం సాధించాలనుకుంటే మీరు మీ పనిపై పెట్టే అంత ఫోకస్ను మీ భాగస్వామి పైన కూడా పెట్టండి.
మకర రాశి కెరియర్.
మీకు రావాల్సిన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో సరైన అన్ని కారణాల వల్ల మీరు విశిష్టమైన స్థానంలో ఉంటారు. ప్రతిదీ కూడా మీ ప్లాన్ ప్రకారం జరిగిపోతూ ఉంటుంది. మీ ఉద్యోగ విషయంలో ప్రోత్సాహం కోసం ప్రయత్నించడానికి ఇది మీకు అత్యంత అనుకూలమైన టైము. అభివృద్ధి పథంలో ఈ పరిస్థితిని కొనసాగించడానికి ప్రయత్నించండి.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక వనరుల విషయంలో మీరు కొంత అభివృద్ధిని గమనించి సంతృప్తిని చెందుతారు, మంచి ఫలితాలను చూసి. అయితే ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకోండి, మీరు పడే శ్రమ, గట్టి కృషి అన్నవే మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి మీ ఆర్థిక లక్ష్యాలను నెరవేర్చుకోవడంలో. అయితే ఈరోజు మీరు కొన్ని స్వల్పకాలిక లాభాలను కూడా చూడవచ్చు. మీరు సాధించే విజయంలో మీ అదృష్టం, మీరు చేసే శ్రమ, కృషి అన్నవి మీకు కీలకమైన సాధనాలు. ఇటువంటి అభివృద్ధికరమైన పరిస్థితులను అసరాగా తీసుకోండి. మీ అదృష్టం, మీరు చేస్తూ ఉండే నిరంతర కృషి మిమ్మల్ని వెళ్ళవలసిన చోటుకు తీసుకువెళ్తాయి.
మకర రాశి హెల్త్.
చిన్న చిన్న రుగ్మతల నుండి మంచి ఆహార పదార్థాలను ఉపయోగించుకుంటూ సరైన పారిశుద్ధ పరి పద్ధతులను అనుసరిస్తూ మీరు మీ కుటుంబాన్ని ఈరోజు రక్షించుకోండి. అతిగా ఉండే ఉష్ణోగ్రతలకు గురి కాకండి. అలాగే ఇరుకుగా ఉండే చోట నుండి కూడా తప్పించుకుంటూ ఉండండి. ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించండి. చిన్న చిన్న రుగ్మతలను అంటే దగ్గు, జలుబు మున్నగు వాటిని నిరోధించండి. ఈరోజు
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు అనుకోని పొగడ్తలు అందుకుంటారు. బహుశా మీరు ఒక నిస్వార్థ సేవలో పనిచేసి ఉండి ఉండవచ్చు. మీరు కూడా దీనిని ఎవరూ గమనించలేదని అనుకుంటూ ఉండవచ్చు. బహుశా మీరు పనిచేసే చోట మీ పనిలో మీరు అత్యధిక స్థాయిలో శ్రమపడి ఉండవచ్చు. అలాగే మీ పై అధికారులు కూడా మీ పైన ఎంతో అభిమానం చూపుతారు.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు ప్రణయలోకంలో మిమ్మల్ని భూమి మీద నిలబడనివ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉండే వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇటువంటిది జాతక కథల్లో చాలా బాగుంటుంది వినటానికి. కానీ ఇటువంటి వాళ్ళు మిమ్మల్ని భూమి మీద నుండి పైకి తీసుకెళ్లిపోతూ ఉంటే అప్పుడు మీకు భూమి మీద తిరిగి కాలు మోపే పట్టు పోయిందన్నమాటే. అతిగా అనిపించే అభినందనలు, స్వప్నలోకాలలో విహరించటాలు అన్న వాటిని గురించి వాస్తవంగా చూడటానికి ప్రయత్నించండి. ఇటువంటివి నిజమనిపించుకోవటానికి అతిగా విడ్డూరంగా కనిపిస్తాయి. అవి అంతే కావచ్చు కూడా.
కుంభరాశి కెరియర్.
క్రొత్త వ్యాపార అవకాశాలు మీ చేతికి అందుతాయి. ఈరోజు ఒక క్రొత్త వ్యాపారాన్ని మీరు ప్రారంభించాలని కనుక మీరు అనుకుంటున్నట్లయితే దానిని గురించిన వివరాలను నిర్ధారించడానికి ఇదే మంచి రోజు. మీలో ఉండే బలమైన అంశాలను, ఆసక్తిని ఈరోజు గుర్తించండి. మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత అనేక ఆసక్తికరమైన అవకాశాలు మీకు దక్కుతాయని మీరు గ్రహిస్తారు.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు మీ డబ్బును ఇతరులకు సహాయం చేయటానికి ఉపయోగిస్తారు. ఏదైనా ధార్మిక కార్యక్రమాలలో పనిచేయడానికి కానీ లేక స్వచ్ఛంద సేవా సంస్థలలో గాని పనిచేయడానికి సిద్ధమవ్వండి. మీకున్న ఆర్థికపరమైన జ్ఞానాన్ని, తెలివితేటలను, సాంఘిక పరపతిని ఉపయోగించుకోవచ్చు. ఎవరికైనా లాభసాటిగా సహాయపడేందుకు ఈ రోజు. ఈ విధంగా మీరు సంపాదించిన అనుభవం మీకు అనేక విధాల ఉపకరిస్తుందని మీరు తెలుసుకుంటారు. ఇందుకు మీరు ఆనందంగా ఫీల్ అవుతారు. ఇటువంటి సేవలు చేయడం ద్వారా మీరు మంచి సంబంధాలను నెలకొల్పుకోవచ్చు. మీ వృత్తిలో మీకు సహాయకారిగా ఉండేందుకు.
కుంభరాశి హెల్త్.
తలనొప్పితో బాధపడుతూ జ్వరం వచ్చే సూచనలు కనిపిస్తూ ఉండేవారు ఈ రోజు చాలా బాగా కోలుకొని కులాసాగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. ఒకవేళ మీరే స్వయంగా వైద్యం చేసుకునేట్లుగా మందులు కూడా మీరే నిర్ణయించుకునే అలవాటు ఉంటే ఏ మందునైనా తీసుకునే ముందుగా డాక్టర్ను సంప్రదించడం చాలా ముఖ్యం. లేకపోతే అది అనవసరపు సమస్యలకు దారితీయవచ్చు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు చదివి వివిధ లిటరేచర్ల ద్వారా కొన్ని అద్భుతమైన లాభాలు పొందుతారు. మీరు ఇప్పుడే కొంత సమాచారాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని సంపాదించుకున్నట్లు ఫీల్ అవుతారు. దీనిని మీరు మీ వృత్తిలోనూ లేక పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇది మీకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది.
మీనరాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలలో ప్రణయం లోపించడం వల్ల ఈ రోజు వ్యవహారం అంతా చప్పగా నిస్సత్తువుగా ఉంటుంది. దీంట్లో ఏదైనా క్రొత్త ఊపిరిని పోయటానికి మీరు ఏదైనా సృజనాత్మకమైనది ఒకటి చేయవలసి ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే మీరు చొరవతో ఏ చర్య తీసుకున్నా, లేకపోతే అది తిరిగి మీకే తగులుతుంది.
మీనరాశి కెరియర్.
ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ నిపుణుడైతే ఈరోజు వృత్తిపరంగా మంచి అభివృద్ధి మీకోసం సిద్ధంగా ఉన్నట్లు మీరు ఆశించవచ్చు. ఈ మధ్య మీరు చేపట్టిన ఒక ప్రాజెక్టు నిలిచిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఉండవచ్చు మీరు. కానీ ఈరోజు అది తిరిగి ముందుకు సాగిపోతున్నట్లు కనిపిస్తుంది. మీ ప్రాజెక్టులను ఎంతవరకు ముందుకు తీసుకుపోగలిగితే అంత ముందుకు తీసుకుపోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి.
మీనరాశి ఫైనాన్స్.
స్టాక్స్లో ట్రేడింగ్ చేయటం వల్ల ఆరోగ్యకరమైన లాభాలను పొందుతున్నట్లు గ్రహిస్తారు మీరు. ఇటువంటి అదృష్టకరమైన సదవకాశాన్ని ఆసరాగా తీసుకొని మరికొన్ని ట్రేడింగ్స్లో పెట్టుబడి పెట్టండి. వాటి వెనకాల బలమైన తగిన కారణాలు ఉండటంతో అయితే ఏదో వేళాకోళంగా సరదాగా మాత్రం ట్రేడింగ్ చేయకండి. ఈరోజు మీ జడ్జిమెంట్ను ఉపయోగించినట్లయితే మీ మీ జేబులు క్యాష్తో నిండిపోతాయని గ్రహిస్తారు మీరు.
మీనరాశి హెల్త్.
ఈరోజు ఆరోగ్య విషయంలో మీరు ఫైన్. బయటకు వెళ్ళి కాస్త ఎంజాయ్ చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి వాకింగ్కి వెళ్ళండి, లేకపోతే స్థానికంగా ఉండే ఆట స్థలానికి వెళ్ళిరండి, లేదా స్నేహితులతో కాసేపు ఫుట్బాల్ ఆడండి. చక్కటి ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి పూర్తిగా. అలాగే ఇదే సమయంలో కొద్దిగా వ్యాయామం కూడా చేయండి. ఈరోజు చివరకు మీరు గొప్పగా బ్రహ్మాండంగా ఫీల్ అవుతారు.